Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో కొన్ని యూస్ఫుల్ tips andvtricks అయితే చూపిస్తున్నాను. మనం వేస్ట్ అని పడేసే వాటితో కూడా చాలా ఈజీగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మనం వేస్ట్ అని ఈ డబ్బాలను అయితే పడేస్తుంటాం కదా, వీటితో చాలా చక్కగా మంచి మంచి ముగ్గులను అయితే వేసుకోవచ్చు. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక వెల్లుల్లి అయితే తీసుకోండి. వెల్లుల్లి తీసుకుని అందులో నుంచి ఒక చిన్న పాయ వెల్లుల్లి తీసుకోండి, సరిపోతుంది అనమాట. ఈ చిన్న పాయ తీసేసుకుని పైన పొట్టు అయితే తీసేసుకోండి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న ముక్క అయితే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా కాటన్ తీసుకోండి. కాటన్ తీసేసుకుని కొంచెం ఇలా వెడల్పుగా చేసుకోవాలన్నమాట. ఇలా వెడల్పుగా చేసేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఒక్క ముక్క తీసుకుని అందులో పెట్టేసుకోండి మధ్యలో. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఎక్కడ కూడా కనిపించకుండా ఇదంతా కూడా ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా రెండింటిని కూడా ఈ విధంగా చుట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది ఎందుకంటారా, నార్మల్గా ఇది బాలింతలకైతే చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. పాతకాలం వాళ్ళైతే మన అమ్మలు అమ్మమ్మ వాళ్ళైతే కంపల్సరీ చెప్పేవాళ్ళు. అంటే డెలివరీ అయిన తర్వాత ఒక 3 నెలల వరకు ఇలా చెవిలో పెట్టుకున్నారనుకోండి, ఫ్యూచర్లో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రాకుండా ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు కనిపించదు కానీ ఒక 40, 45, 45 ప్లస్ తర్వాత చెవిపోటు వస్తుంటుంది. అలాగే చెవులు అనేవి సరిగ్గా వినిపించవంట. అందుకని చెప్పేసి అలాంటప్పుడు ఈ ట్రిక్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. బాలింతలకనే కాదు, నార్మల్గా పిల్లలకైనా అలాగే పెద్దవాళ్ళకైనా ఒక్కొక్కసారి జలుబు దగ్గులు అలాగే బాగా పట్టేసినట్టు ఉంటుంది కదా గొంతు, ఆ టైంలో కూడా ఈ విధంగా చెవిలో పెట్టుకున్నారనుకోండి ఇది బాగా తగ్గిస్తుంది అనమాట. చాలా పవర్ఫుల్గా ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తుంది అనమాట. ఈ టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda, వంటకి యూజ్ చేస్తాం కదా ఆ సోడా వేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వెనిగర్ వేసుకుంటున్నాను. మనం వంటల్లో యూజ్ చేస్తాం కదా అదైనా పర్లేదు, లేదంటే క్లీనింగ్కి యూజ్ చేస్తాం కదా ఆ వెనిగర్ అయినా పర్లేదు. ఇది లేదంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది ఎందుకంటారా, మనం టాయిలెట్స్ అయితే ఎంత నీట్గా కడిగినా కూడా అందులో నుంచి ఒక బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇది వారానికి ఒక్కసారి ఇలా ఈ లిక్విడ్ను కొద్దిగా వేసేసి కొంచెం ఇలా బ్రష్తో రుద్దారనుకోండి, ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇందులో బేకింగ్ సోడా వేసాం కాబట్టి మురికిని పోగొట్టడంలో అలాగే పసుపు అదంతా కూడా యాంటీబ్యాక్టీరియాస్కైనా అన్నిటి కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. సో ఈ విధంగా వారానికి ఒక్కసారి ఈ విధంగా కొద్దిగా వేసేసి ఇలా రుద్దేసి ఇలా ఫ్రెష్ చేశారనుకోండి, బాత్రూమ్ అనేది ఒక మంచి స్మెల్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి యూజ్ అండ్ త్రో బాక్స్ అయితే తీసుకున్నాను. మనం ఫుడ్ని రెస్టారెంట్ నుంచి హోటల్ నుంచి ఇలాంటి బాక్సులు అయితే పార్సల్ తెచ్చుకుంటుంటాం కదా, వీటిని పడేస్తుంటాం. పడేయకుండా ఇలా ఈజీగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే దీనికి ఉన్న క్యాప్ అయితే తీసుకున్నాను. తీసుకుని దీనికి ఒక మనకు నచ్చిన డిజైన్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలాంటి స్కెచ్ పెన్ కానీ లేదా మార్కర్ పెన్ కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు నచ్చిన డిజైన్ అయితే వేసుకోండి. సో నేనైతే ఈ సింపుల్గా లోటస్ అయితే వేసుకుంటున్నాను అనమాట. మీకైతే మీ ఏ డిజైన్ అయితే నచ్చుతుందో ఆ డిజైన్ అయితే వేసుకోవచ్చు. సో ఈ విధంగా సింపుల్గా వేసేసుకున్నాను. ఇదే విధంగా బాక్స్ ఉంది కదా, బాక్స్ని కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. దానికి కూడా చిన్నగా ఈ విధంగా దీపం షేప్ వచ్చే విధంగా వేసుకున్నాను అనమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి ఒక సూది లాంటిది కావాలి కదా, అందుకని చెప్పేసి ఒక సురుసురు బత్తి తీసుకున్నాను. అది వేస్ట్ ఉంది, నా దగ్గర ఎక్స్ట్రా ఉందన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఇలాంటిది లేదనుకోండి, కొంచెం మనము పూలు గుచ్చుతాం కదా, అలాంటి సూదులు ఉంటాయి కదా, కొంచెం ఈ సైజులో ఉన్న సూదులు, అలాంటి సూదులు తీసుకుని కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక క్యాండిల్కైనా లేదా ఒక దీపంకైనా ఇలా వెలిగించుకొని దానికి బాగా వేడి చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా వేడి అయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా హోల్స్ పెట్టుకున్నారనుకోండి, ఈజీగా హోల్స్ అయితే పడిపోతాయి అన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది, పెద్ద కష్టం ఏం కాదు. బయట డబ్బులు పెట్టి కొనడం కన్నా ఇలా ఇంట్లో వేస్ట్ అని పడేసే వాటితో చాలా చక్కగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే 2 చేసుకున్నాను, 3 చేసుకున్నాను అనమాట, ఇంకొక చూపించలేదు. ఇదే విధంగా మీకు ఎన్ని కావాలని ఒక 4 కానీ 5 కానీ కూడా చేసుకోవచ్చు ఎక్స్ట్రా ఉంటే. ఆ తర్వాత ఇప్పుడు దీని మీదకి ముగ్గు పొడి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే దీనికి కలర్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ముగ్గు పొడితోనే చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎంత క్యూట్గా కనిపిస్తుందో. ఇదే విధంగా దేవుని రూమ్లో కానీ లేదా గడప కానీ లేదా సైడ్స్ కానీ వేసుకోండి, చాలా నీట్గా క్యూట్గా అనిపిస్తుంది అనమాట. వేస్ట్ అని పడేసే వాటితో కూడా చాలా ఈజీగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి డబ్బాలు ఉంటే మాత్రం నెక్స్ట్ టైం ఇలా పడేయకుండా. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.